Hi friends, welcome to our channel. ఈరోజు మనం తెలంగాణ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే తీసుకొచ్చాము. అదేంటంటే విశాల భారతి పేపర్లో అయితే ఈరోజు మనం చూసుకున్నట్టే కారుణ్య నిర్మాణ నియమా నియామకాలకు ఓకే, విద్యుత్ శాఖ ఉద్యోగులకు అయితే ఒక గుడ్ న్యూస్ని తీసుకొచ్చింది సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం. అది ఏంటంటే ఇప్పటివరకు చాలామంది ఉద్యోగులు విధులు చేస్తూ, అంటే విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు కొంతమంది మధ్యలో ఎక్స్పైర్ అయిపోవడం, అంటే చనిపోవడం కానీ రిటైర్డ్ కావడం కానీ ఇలాంటివి జరిగాయి. కానీ ఆ పొజిషన్లో అలా ఏమైనా జరిగితే వెంటనే వాళ్ళ ఇంటిలో ఉన్నటువంటి కొడుకు కానీ కూతురు కానీ ఉద్యోగం గవర్నమెంట్ ఇవ్వాలి. కానీ అది జరగలేదు. దానివల్ల చాలామంది అయితే నష్టపోయారని అయితే మనం చూస్తూనే ఉన్నాం, మనకు తెలుస్తూనే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మంచి మనసుతో ఆలోచించి అలాంటి వారికి మేము అండగా ఉంటామని చెప్తూ కారుణ్య నియామకాలకైతే ఓకే చెప్పేశారు. గత ఉత్తర్వులను అయితే విత్డ్రా చేసిన కాంగ్రెస్ సర్కారు ఈరోజు నియామకాలు చేపట్టాలని అయితే ఎండీలకు ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో చాలా కుటుంబాలు అయితే సంతోషం వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకు చాలా మందికి అయితే ఇలాంటి అవకాశం లేదు. నేను చేరలేని దూరం కాదు, దొరకలేని దూరం దుర్గం కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోషల్ మీడియా వేదికగా నిన్నైతే కొన్ని కామెంట్స్ కూడా చేశాడు. గత ప్రభుత్వంలో విద్యుత్ శాఖలో కారుణ్య నియామకాల కోసం వచ్చిన ఆర్టీలను అయితే తిరస్కరించడం జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఆ ఉత్తర్వులను అయితే విత్డ్రా చేసుకుంది. దీంతో ఆ శాఖ కారుణ్య నియామకాలు కొనసాగుతాయని అయితే చెప్పింది. డిపార్ట్మెంట్ పరిధిలోని అన్ని కార్యక్రమ కార్యాలయాలకైతే సీఎండి ఆదేశాలు జారీ చేశారు. ఎవరెవరు ఉన్నారో వాళ్ళ లిస్ట్ ఐడెంటిఫై చేయండి అని. అసలు కారుణ్య నియామకం అంటే ఏంటి అన్నట్టు చాలామందికి తెలియదు. అది ఏంటంటే పురపాలికలకు కానీ పంచాయతీరాజ్ స్థానిక సంస్థలో లేదా ఏదైనా గవర్నమెంట్ శాఖలో పనిచేస్తూ చనిపోయినా లేదా ఏమైనా కారణంతో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న ఉద్యోగి భాగ్యస్వామి లేదా పిల్లల్లో ఒకరికి జాబ్ కల్పించడమే కారుణ్య నియామకం. అంటే ఒక విద్యుత్ శాఖనే కాదు, దేంట్లో అయినా సరే ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తూ చనిపోతే వాళ్ళ కొడుకుకు కానీ కూతురుకు కానీ గవర్నమెంట్ గవర్నమెంట్ తరపు నుంచి ఒక జాబ్ అందించాలి. దాన్నే కారుణ్య నియామకం అంటారు. ఇది చాలామందికి తెలియక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు కొంతమంది త ఇంట్లో ఉద్యోగం చేస్తూ చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఎలాంటి ఆర్థిక సహాయం ప్రభుత్వం నుంచి అంద అంద అందలేదు. దానివల్ల ఈరోజు ఆ కుటుంబం రోడ్డు పాలవ్వాల్సిన పరిస్థితులు కూడా ఎదుర్కొన్నాయి. చాలా కుటుంబాలు రోడ్డున కూడా పడ్డాయి. అలాంటివన్నీ గమనించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈరోజు అలాంటి వారి లిస్టు తీయండి, వాళ్ళందరికీ మనం ఉద్యోగం ఇద్దాం అని అయితే ఒక మంచి అవకాశం కల్పించారు. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఆర్థిక అందుకే దీంట్లో ఏంటంటే ఇంకోటి ఏంటంటే మానసిక కుంగుబాటుతో పాటు జీతం రాక వారి ఫ్యామిలీ ఆర్థిక ఇక్కట్లు పడుతున్నాయి కదా, అలాంటి వారి కోసం అయితే మానవ ఆలోచించి కారుణ్య నియామకాలు చేపడతామని విద్యుత్ శాఖ, పోలీస్ శాఖ అయితేంది, పంచాయతీరాజ్ అయితేంది, పురపాలక సంఘాలు అయితేంది, గవర్నమెంట్ శాఖలు ఏ శాఖలో పని చేసినా కానీ మేము అండగా ఉంటామని సీఎం రేవంత్ రెడ్డి గారి ప్ర రేపు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. దీన్ని భట్టి విక్రమార్క కూడా దీన్ని ఆమోదించారు. అండ్ ఈ ఉత్తర్వులను ఎండి ఎండీలకు కూడా షేర్ చేశారు. అప్పుడే నియామకాలు చేపట్టాలని ఎండీలకు కూడా ఉత్తర్వులు జారీ చేశారు. కాబట్టి ఇప్పటివరకు ఎవరైనా మీ ఇంట్లో ఎవరైనా ఉద్యోగం చేస్తూ చనిపోయిన వారు ఉంటే వెంటనే మీరు కూడా ఒకసారి అప్లై చేసుకోండి. ఎందుకంటే మీ కొడుకో కూతురుకో ఈ అవకాశం వస్తే కుటుంబం బాగుపడే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది మన ఉద్యోగం, మన ప్రభుత్వం అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు చెప్పారు. నేను ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు నెరవేరుస్తా అని. దానిలో భాగంగానే ఈరోజు విద్యుత్ శాఖతో పాటు ఇలా కారుణ్య నియామకాలకైతే ఓకే చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గమనించండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Please watch our channel. Thank you thank you for watching our channel.